నెక్స్ట్ అయితే చికాగో బీన్కి వచ్చేసాం. ఇది మిలీనియం పార్క్లో ఉంటుంది. దీని చుట్టూ స్కైలైన్ బిల్డింగ్స్ అయితే ఇలా ఉన్నాయి. ఇది ఒక సిల్వర్ మిర్రర్లా ఉంటుంది, కంప్లీట్ రిఫ్లెక్టివ్ సర్ఫేస్తో. అండ్ దీని చుట్టూ తిరిగితే మీకు మీరు చిన్నగా, పెద్దగా, కర్వ్డ్గా కనిపిస్తారు యాంగిల్ బట్టి. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. చికాగోలో అయితే ఫొటోస్ తీసుకోవడానికి ఇది ఒక ఫేమస్ స్పాట్. అండ్ ఇందులో ఏంటంటే మీకు చుట్టూ ఉన్న స్కైలైన్ బిల్డింగ్స్ ఇందులో రిఫ్లెక్ట్ అవుతున్నాయి. ఇది ఒక మ్యాజిక్లా అనిపిస్తుంది చూస్తుంటే. ఫొటోస్ అయితే బాగా వస్తాయి ఈ లొకేషన్లో. కిడ్స్ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తారు. అండ్ ఏంటంటే మన ఫొటోస్కి కూడా దాని లోపలికి కూడా వెళ్ళొచ్చు, బాగుంటుంది అలా కూడా వ్యూ. అదిగోండి, అక్కడ చాలామంది మనకి ఫొటోస్ దిగుతూ కనిపిస్తున్నారు.